Hello guys, welcome back to Shiva Vibes. నిన్న చూస్తే సీడెడ్ సుల్తాన్ ఎవరు, సీడెడ్ కి డే వన్ కింగ్ ఎవరో తేల్చేసాం కూడా, ఎవరు సీడెడ్ కింగ్ అనేది. సో ఆ వీడియో ఇంకా చూడకుండా వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. అండ్ ఈ రోజు చూస్తే నైజాం కింగ్ ఎవరు, డే వన్ కింగ్ ఎవరు అనేది క్లియర్ కట్ గా మనం మాట్లాడుకునే వచ్చేద్దాం భయ్యా. అండ్ మెయిన్ గా భయ్యా nizam day one records విన్న తర్వాత మీరు ఒక్క హీరో గురించి మాత్రం అరే ఏంట్రా వీక్ వీక్ అని రుద్దారు, ఇంత స్ట్రాంగ్ గా ఇలా ఉన్నాడేంట్రా అన్ని చోట్ల అనిపిస్తుంది. ఎస్, అది మాత్రం పక్కా. సో మొత్తానికి ఇంకెందుకు ఆలస్యం, let's start the day one records list. First of all మన అల్లు అర్జున్ భయ్య, అల్లు అర్జున్ అయితే పుష్ప ఉంది భయ్య డే వన్ రికార్డ్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన రామ్ చరణ్, రామ్ చరణ్ కి అయితే మగధీర అండ్ త్రిబుల్ ఆర్ ఉంది. అండ్ ఇక మన బాహుబలి ప్రభాస్ కి అయితే Baahubali one, Baahubali two, Saaho, Salaar and Adipurush. మొత్తానికైతే అవి ఉన్నాయన్నమాట డే వన్ రికార్డ్స్ అయితే. అండ్ మన మహేష్ బాబుకి అయితే బిజినెస్ మ్యాన్, దూకుడు, ఆగడు అండ్ శ్రీమంతుడు, మహర్షి, ఎస్పీపీ అదే సర్కారు వారి పాట. మొత్తానికైతే ఇవి ఉన్నాయి లిస్ట్ మహేష్ బాబు లిస్ట్ లో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్టీఆర్, ఎన్టీఆర్ కి ఉన్నాయి Oosaravelli, triple R, Jai Lava Kusa, Aravinda Sametha and Janatha garage. So మొత్తానికైతే ఎన్టీఆర్ కి ఇన్ని ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పవన్ కళ్యాణ్, కొమరం పులి, అత్తారింటికి దారేది, భీమ్లా నాయక్, కెమెరామెన్ గంగతో రాంబాబు, జల్సా అండ్ అజ్ఞాతవాసి. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే ఇన్ని ఉన్నాయన్నమాట. సో మొత్తానికి ఎవరికి ఎన్ని ఉన్నాయని చూస్తే మన పుష్పకి అదే మన అల్లు అర్జున్కి అయితే ఒకటి ఉంది, అండ్ రామ్ చరణ్కి అయితే రెండు ఉన్నాయి, అండ్ ప్రభాస్కి అయితే ఐదు ఉన్నాయి భయ్య, అండ్ ఎన్టీఆర్కి అయితే ఐదు ఉన్నాయి, అండ్ మన మహేష్ బాబుకి అయితే ఆరు, అండ్ పవన్ కళ్యాణ్ అయితే ఆరు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ మహేష్ బాబు అయితే చెరొక ఆరు వేసుకొని నెంబర్ వన్ ప్లేస్ లో అయితే ఉన్నారు భయ్య. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ టూ లో అయితే ఎన్టీఆర్ ప్రభాస్ ఉన్నారు ఐదు సినిమాల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి రామ్ చరణ్ ఉన్నాడు రెండు స్థానాల్లో, రెండు డే వన్ రికార్డ్స్ తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుష్ప బెర్ని ఉన్నాడు. మొత్తానికి ఇక్కడ హైలైట్ ఏంటంటే వీక్ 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 ఎన్టీఆర్ నైజాంలో వీక్ అన్న రుద్దుతుంటే అందరూ అసలు వీకేమో నిజంగా అనుకున్నారు. కానీ ఈ డే వన్ రికార్డ్స్ చూసాక తెలిసింది మామూలు స్ట్రాంగ్ కాదు భయ్యా, అసలు ఇచ్చి పడేస్తాడు అంతే. అసలు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సిక్స్ ఇయర్స్ లో ఒకే ఒక్క సినిమా వచ్చింది త్రిబుల్ ఆర్. అందుకే చాలా వీక్ అని రుద్ది పరేస్తారు సోషల్ మీడియాలో అయితే. బట్ జస్ట్ ఒకే ఒక్క సినిమా తేడాతో నంబర్ వన్ పొజిషన్ ని మిస్ అయిందంతే. ఐదు సినిమాలు ఉన్నాయి ఏకంగా అయితే డే వన్ రికార్డ్స్. సో నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ దేవరతో సరి సమానంగా అయిపోతుంది ఆరు day one records Pawan Kalyan Mahesh Babu తర్వాత ఎన్టీఆర్కే. సో ఇప్పటికైనా ఈ రుద్దుడు అయితే చాలా బెస్ట్ అయ్యా, ఎందుకంటే ఎన్టీఆర్ అయితే అస్సలు అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా వీక్ కాదు, నైజాంలో కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్.